హలో అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి స్వీట్ రెసిపీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా సరే తినచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏమేమి కావాలి అనేది ఈ వీడియోలో నేనైతే మీకు చూపిస్తాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనకి ఇక్కడ కావాల్సినవి వచ్చేసి ఒక కప్పు రాగి పిండి. ఇదైతే నేను మిక్సీ పట్టి తీసుకున్నాను, మీరు కొన్న పిండినైనా తీసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్పు బెల్లము, కొన్ని డ్రై ఫ్రూట్స్, కొంచెం నెయ్యి.
ఇప్పుడు వచ్చేసి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద వచ్చేసి అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టేసుకోవాలి. అందులో వచ్చేసి ఒక స్పూన్ అయితే నెయ్యి వేసేసుకుందాము. ఎక్కువ నెయ్యి అయితే అవసరం లేదు, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకుందాం ఇందులో. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వీటిని కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. నేను ఇక్కడ వచ్చేసి కొన్ని జీడిపప్పు, పిస్తా, కిస్మిస్లు అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవైతే తీసుకోండి. వీటన్నిటిని నేతిలో మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మొత్తాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. తర్వాత వచ్చేసి ఇప్పుడు అదే గిన్నెలో మనం తురిమి పెట్టుకున్న హాఫ్ కప్పు బెల్లం వేసుకొని ఒక కప్పు వాటర్ అయితే పోసేసుకోవాలి. హాఫ్ కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్ పోసేసుకొని ఇప్పుడు బెల్లం మొత్తం వాటర్లో అయితే కరిగించుకుందాము. ఈ స్వీటు పంచదారతో అయినా చేసుకోవచ్చు, మీకు కావాలి అంటే పంచదార అయినా సరే సేమ్ క్వాంటిటీ, బెల్లం ప్లేస్లో పంచదార అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు బెల్లం కరిగేలోపు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో మనం తీసుకున్న ఒక కప్పు రాగి పిండి అలాగే సగం కప్పు వాటర్ పోసేసి ఉండలేం లేకుండా అయితే కలిపేసుకుందాము. ఇక్కడ చూసారా, బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయింది కదా. ఒక 4 యాలకుల్ని దంచి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ముందుగా కలిపేసి పెట్టుకున్నాం కదా రాగి పిండి వాటరు, దాన్ని అయితే మళ్ళీ ఒకసారి కలిపేసుకొని నిదానంగా కలుపుతూ ఈ వాటర్లో అయితే రాగిపిండి మిశ్రమాన్ని పోసేసుకుందాము. ఇలా కలుపుతూ మొత్తం పోసేసుకొని ఆ గిన్నెలో కొంచెం వాటర్ పోసేసి మళ్ళీ దాన్ని కూడా అయితే పోసేసుకుందాం. చాలా ఈజీ అండి ఇది చేసుకోవడం, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గిన్నెలో వాటర్ పోసేసి పోసుకున్న తర్వాత ఇలా కదుపుతూనే ఒక 2 నిమిషాలు దీన్ని అయితే ఉడికించుకుందాము.
ఇలా కదుపుతూ ఉంటే 2 నిమిషాలకి ఇలా మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. కానీ కదుపుతూనే ఉండాలి, కదపకుండా ఉన్నామంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యి కూడా మొత్తం కలిసేలాగా ఇంకొకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా మనం వేసిన నెయ్యి అంతా పీల్చుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యినైతే వేసేసుకుందాం. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి గిన్నె నుంచి అయితే సపరేట్గా వచ్చేస్తుంది. ఇంకా మిగిలిన నెయ్యిని కూడా వేసేసి ఇలాగే కలుపుతూ ఇంకొక నిమిషం పాటు అయితే ఉడికించుకుందాము. చూసారా, ఇప్పుడు మంచిగా హల్వా అయితే ఉడికిపోయింది కదా. ఇలా గిన్నె నుంచి పూర్తిగా మనకి సపరేట్ అయినప్పుడు హల్వా అయితే ఉడికిపోయినట్టే. కావాలి అంటే మీరు ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పావు కప్పు వరకు నెయ్యి అయితే తీసుకున్నాను. మీరు కావాలి అంటే ఇంకొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకోవచ్చు. ముందుగా వేయించి పెట్టుకున్న కిస్మిస్లు కూడా వేసుకొని ఒకసారి కలిపేసి ఇలా గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా మనం చేసుకున్న హల్వాని మొత్తం గిన్నెలోకి తీసుకొని పైన వచ్చేసి మనం ముందుగా వేయించి కట్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, పిస్తా, అవైతే వేసేసుకుందాము. వేయించుకున్న జీడిపప్పు, పిస్తా ఇవన్నీ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీ, హెల్దీ కూడా. మనం ఇందులో వాడింది రాగి పిండి, బెల్లం, నెయ్యి, అంతే కదా. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను ఇదే రాగి పాలతో కూడా చేసి చూపించాను. కావాలి అంటే ఆ వీడియో కూడా ఉంది, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.